హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. లేట్ అయింది ఏమనుకోవద్దు, కొంచెం అనుకోని కొన్ని పరిస్థితుల వల్ల ఇలా లేటుగా వీడియో పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఏం లేదండి, ఇది మా ఊర్లో జరిగిన మొహరం పండుగ వేడుకలు. ఇక్కడ ఇదేంటి బిందెలు పట్టుకున్నారు, ఆ పీరీలు ఎత్తుకున్న వాళ్ళ కాళ్ళకు పోస్తారు అని చాలామందికి తెలుసు కదా. మా ఊర్లో కూడా ఒక చిన్న సాంప్రదాయం ఉందండి. ఒకవేళ ఎవరికైనా పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాలు గనక పిల్లలు పుట్టకపోతే ఆ ఆడపడుచులను ఎవరైతే పిల్లలు కలగని ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళని ఆ రోజు తెల్ల చీర కట్టుకొని పీరీలు నీళ్ళల్లో పడే రోజు తెల్ల చీర కట్టి అక్కడ ఆ పీరీల ముందట నిలబెట్టి వారిని మొత్తం తడిపేస్తారు. ఫస్ట్ పీరీలు వచ్చే ముందు తల నిండుగా స్నానం చేయించి తడి బట్టలతో అలా 5 బిందెలు ఆ యొక్క పీరీలు ఏవైతే ఉంటాయో వాటికి పోయిస్తారు. ఫస్ట్ పోయించిన తర్వాత ఎవరైతే దేవుడు వస్తుందో, అంటే పీరీల దేవుడు ఎత్తుకున్న కర్ర ఎత్తుకున్న పెద్ద మనిషి ఎవరైతే ఉంటారో ఆయనతోటి ఫస్ట్ ఒక 2 చుట్లు తిరుగుతాడు. ఆ తర్వాత పీరీని ఫస్ట్ వాళ్ళ పైకి ఇట్లా కొంగు పట్టుకొని ఆ అమ్మాయి నిలబడుతుంది. నిలబడిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు కదా అని అంటే, ఆ పీరీకి దండలు ఆల్రెడీ పూజ చేసిన తర్వాత దండ వేస్తారు కదా, ఏదైతే పూలమాల ఉంటుందో చాలా ఎక్కువగా మల్లెపూలు పెడతా ఉంటారు. ఆ మల్లెపూల దండను వేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా కిందికి ఫస్ట్ దండ వేస్తున్నారు. దండ వేసిన తర్వాత ముందు ఆ అమ్మాయి చుట్టూ ఆ పీరి తిరుగుతుంది. ఫస్ట్ ఒక రౌండ్, 2 రౌండ్లు అలా వేసి ఆ తర్వాత ఆ అమ్మాయి పైకి 2 పీరీలు ఇలా విదిలిస్తాయి, అలుముకుంటాయి. ఫస్ట్ అలుముకున్న తర్వాత ఆ పీరీల మెడలో ఉన్న దండ ఏదైతే ఉందో ఆమె చాచిన కొంగు ఉంటుంది కదా, ఆ కొంగులో గనక పడింది అని అంటే డెఫినెట్గా ఈ సంవత్సరం ఆ మహిళకు సంతాన భాగ్యం ఉంది, త్వరలోనే తను తల్లి కాబోతుంది అని అర్థం. ఒకవేళ తన పైన ఏదైనా చెడు ఉన్నా కానీ, అంటే గాలి ధూళి సోకింది అంటూ ఉంటారు కదా, అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఆ పీరిని అలుముకుంటే పోతుంది అని చెప్పేసి చాలా ఎక్కువగా మా ఊర్లో నమ్ముతూ ఉంటారండి. మా ఊర్లోనే కాదు, చాలా ఊర్లో కూడా రకరకాల సాంప్రదాయాలు ఉంటాయి కదా, మా దగ్గర ఈ సాంప్రదాయం ఉందన్నట్టు. ఇక్కడ మీకు క్లియర్గా విజువల్స్లో కనిపిస్తుంది. ఈ వీడియో తీసి కూడా 2 డేస్ అవుతుంది. నేను పోస్ట్ చేద్దాం, పోస్ట్ చేద్దాము అని అంటే కుదరట్లేదు. అంటే మొహరం పీరీలు నీళ్ళల్లో పడే రోజు, మొహరం తర్వాత రోజు పీరీలు నీళ్ళల్లో పడతాయి కదా, ఆ రోజు నేను తీసాను ఇది. బట్ నాకు కుదరలేదు పెట్టడానికి. పెట్టిన తర్వాత ఎలా రీచ్ అవుతుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అంతగా తెలీదు కానీ బట్ I will try. నేను చాలా వరకు కూడా అంటే మా ఊర్లో జరిగే సాంప్రదాయాలు, అలాగే ఇటు మా అత్తగారి ఊర్లో కావచ్చు, అలాగే మా అమ్మగారి ఊర్లో కావచ్చు, చిన్న చిన్న సాంప్రదాయాలు ఇట్లాంటివి ఉంటా ఉంటాయి కదా, అలాంటివి నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. అంతకుముందు కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఇలా నిజంగా జరుగుతుందా అంటే చాలామందికి అక్కడ జరిగింది. అందుకే చాలామంది నమ్ముతూ ఉంటారు. ఒక్కసారి నీళ్లు పోయించిన తర్వాత 3 ఇయర్స్ వరకు టైం అనేది ఉంటుందంట. ఆ 3 ఇయర్స్ లోపు పిల్లలు పుట్టొచ్చు అని చెప్పేసి, ఆ తర్వాత ఒకవేళ ఎవరికైతే వాళ్ళు అనుకున్నట్టుగా పిల్లలు పుడతారో వాళ్ళు ఆ దేవుడికి ఏదైతే సమర్పించుకుంటున్నాము అని మొక్కుతారో, అయితే కొత్తగా పీరి పెట్టించడం కావచ్చు, లేకపోతే వస్త్రాలు ఇవ్వడం కావచ్చు, రకరకాల గా మొక్కుతూ ఉంటారు కదా, నేను ఈ మొక్కు తీర్చుకుంటాను, నేను ఇది ఇస్తాను అది ఇస్తాను అని చెప్పేసి. అవి ఆ పిల్లలు పుట్టిన తర్వాత 5 ఇయర్స్ లోపు ఎప్పుడైనా అది చేసుకోవచ్చు అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. ఇదంతా కూడా నైట్ ఆల్మోస్ట్ 1 గంటకు జరుగుతుంది. అక్కడ కనిపిస్తున్న పెద్ద పీరి పట్టుకున్న ముసలాయన చాలా ఏజ్డ్ అన్నట్టు, ఆల్మోస్ట్ ఒక 80 ఇయర్స్ ఉంటుంది. ఆయన ఫస్ట్ బండి మీద అంటే పిరీల దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రము చాలా వరకు కూడా ఆయనకు ఓపికే లేదు. ఆయనని ఇద్దరు ముగ్గురు పట్టుకొని వచ్చారు. కానీ ఇక్కడ చూస్తున్నారు ఆ వీడియోలో ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నాడో. అంటారు కదా, దేవుడి మీదకి వస్తే వాళ్ళ వయస్సు కానీ ప్రస్తుతం వాళ్ళు ఉన్న పరిస్థితులు కానీ ఏవి అలా గుర్తుకు రాదు అని. నిజంగా చెప్తున్నా, నేను చూస్తున్నాను, నేను కళ్ళారా చూశాను. ఇది చాలామందికి నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా కానీ అంత ఎఫెక్టివ్ కనిపించలేదు. కానీ ఈరోజు, ఎందుకంటే అంతకు ముందు రోజు సంథింగ్ ఏదో గొడవ అయ్యి ఆ తాతకు చాలా దెబ్బలు తగిలినాయి. బట్ ఆ తర్వాత రోజు ఆయనే పెద్ద కాబట్టి ఈ పీరీల సంతతి అనేది ఆయనకే ఉంది. పాపం వాళ్ళ కొడుకు లేడు ప్రస్తుతానికి, ఆయనే చేయాలి ఉన్నన్ని రోజులు. ఆయన తర్వాత ఆయన మనవళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎత్తుకుంటారు అన్నట్టు. బట్ ఆ మనిషి అంత ఏజ్ ఆయన అలా పీరి పట్టుకొని మొత్తం ఊరంతా కూడా దాదాపుగా నైట్ 10 o'clockకి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ 4 వరకు కూడా అట్లాగే ఊరంతా కూడా ఏ చెడు దృష్టి ఊరి మీద పడకుండా, ఎవరి దగ్గర కూడా ఎలాంటి చెడు రాకుండా, అంటే దయ్యాలు భూతాలు అని మనం ఏవైతే నమ్ముతూ ఉంటామో అతీత శక్తులు అని అంటారు కదా, చెడు అతీత శక్తులు, అవి రాకుండా చాలా మంది పడుతున్న మనోవేదన, పాజిటివ్ వైబ్ను తెప్పించేందుకు ఈ చప్పుడు అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది అని చెప్తూ ఉంటారు. అంటే మనకు అర్థం కావాలి అని చెప్పేసి చిన్నప్పుడు చెప్తూ ఉండేటోళ్ళు. సంస్కృత్లోనో ఇంకేదో లాంగ్వేజ్లోనో చెప్తే మనకు చక్కగా ఎక్కదు కాబట్టి నార్మల్గా మన స్లాంగ్లో మనకు చెప్తుండే అన్నట్టు. నాకు కూడా చిన్నప్పుడు మా తాతగారిని మా డాడీని ఇట్లా అడిగితే మా నాయన చెప్తుండే అన్నట్టు, ఇట్లా ఏదైతే పీరీలు అలుముకుంటే గనక మన మీద ఉన్న చెడు పోతుంది, అదేవిధంగా ఆ పీరీలు ఎత్తుకున్న మనిషి మీదకి దేవుడు వస్తుంది, ఆయన చేతిలో ఒక కట్టె ఉంటుంది, లేకపోతే ఒక కొరడా ఉంటుంది. ఆ కొరడాతో కనుక అతను కొడితే డెఫినెట్గా ఏదైతే మన పైన ఉన్న చెడు దృష్టి ఉందో, లేకపోతే దయ్యం పట్టిందనో, లేకపోతే అనుకోకుండా కొన్ని డాక్టర్స్కి అందని కొన్ని రోగాలు మనలో మనోవ్యాధి ఏదైతే ఉందో అది తప్పకుండా పోతుంది అని చెప్పేసి చిన్నప్పుడు మస్తుగా చూపిస్తుండే. నేను కూడా చాలా చూసిన అట్లాంటివి. అంతేకాకుండా కొంతమంది ఏం చేస్తుండే అని అంటే, వాళ్ళు ఈ సంవత్సరం ఏదైతే కోరిక కోరుకున్నారో అది నెరవేరితే పీరీల గుండం ఉంటుంది కదా, ఆ గుండంలో నిప్పులు తయారు చేస్తారు లాస్ట్ రోజు. ఆ నిప్పుల నుంచి నడిచేవాళ్ళు. తమ కోరికలు నెరవేరాలని కొందరు, తమ కోరిక నెరవేరిందని కొందరు. ఇక ఈ కొట్టడం విషయానికి వచ్చేసరికి అయితే వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే, అంటే ఆయన దగ్గరికి చెప్పులు వేసుకొని వెళ్ళడం, లేకపోతే తప్పుగా వెళ్ళడం, వేరే దృష్టితో వెళ్తే వాళ్ళకి అర్థమైపోతుందంట. చిన్నప్పుడు నేను చాలాసార్లు గమనించాను. వెంటనే ఒక కొరడ తీసుకొని టప్పున కొట్టేది. కొట్టినప్పుడు అక్కడ సీరియస్లీ వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు ఆటోమేటిక్గా. బట్ వాడు ఏం చేశాడు అనేది వాడి నోటితోనే తర్వాత చెప్పేటోడు. అది అప్పటిదాకా మనకి ఎవరికి తెలియదు కదా. సో అది విన్నప్పుడు సీరియస్లీ నాకైతే భలే అనిపిస్తుండే, అరే ఏంది ఇది ఇట్లా ఉంది ఏంది అని చెప్పేసి. అంటే ఆయనకెట్లా తెలిసింది, నువ్వు చెప్పలే నేను చెప్పలే, అదే కావచ్చు మహిమ అని చెప్పేసి ఇప్పుడు అనిపిస్తూ ఉండేది. నిజంగా చెప్తున్నాను, ఇట్లాంటివి చాలా వరకు కూడా మనకు లెసన్స్ అంటే ఇప్పుడు జనరేషన్లో చాలామంది పిల్లలకు తెలియదు ఇవన్నీ కూడా. ఏదో వస్తున్నాయి పీరీలు వస్తున్నాయి పోతున్నాయి, ఏదో నీళ్ళు పోపిస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంటారు. కొన్ని సాంప్రదాయాలు అయితే కనుమరుగైపోయినాయనే చెప్పుకోవచ్చు. బట్ ఇది నిజంగా చెప్పాలంటే అద్భుతం అనే చెప్పుకోవచ్చు. ఇట్లాంటి అద్భుతాలను మన పిల్లలకి అందించే ప్రయత్నం నేను చేస్తున్నా. అదేవిధంగా మీ ఊర్లో కూడా ఇట్లాంటి ఏమైనా సాంప్రదాయాలు ఉంటే ప్లీజ్ జరంతా కామెంట్ చేయండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయి బ్రో ప్లీజ్. అండ్ మీకేమైనా సాంప్రదాయాలు ఉంటే కూడా మాకు చెప్పండి కామెంట్ల ద్వారా, కొంచెం పంచుకుందాం బ్రో. ఎందుకంటే ఇది ఏ టైంలో ఎవరికి ఎలా అవసరమవుతుందో తెలియదు కదా. వింటున్న కొద్దీ వినాలనిపించే కొన్ని మాటలు ఉంటాయి. ఒక్కొక్కసారి అట్లాంటివి విన్నప్పుడు మనకు కానీ మనకు తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియోస్ అనేటివి అవసరపడే అవకాశాలు కూడా ఉన్నాయి కదా, వాళ్ళకి యూజ్ అయితే ఇంకా హ్యాపీ కదా. అందుకోసమే నేనైతే పెడుతున్నాను. మీకు కూడా ఏదైనా చెప్పాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ ఇట్లాంటి వీడియోస్ కావాలా వద్దా అనే విషయాన్ని కూడా కామెంట్ చేసి మాకు చెప్పితే దాని ప్రకారం నెక్స్ట్ వీడియోస్ ఏ విధంగా చేయాలి అనేది కూడా నేను ఇంకా షెడ్యూల్ అనేది వేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నా. ఓ పెద్ద ఐఫోన్ తోటి అయితే తీయలేదు, నార్మల్ ఫోన్ తోటే తీసిన కాబట్టి సో మరీ అంత క్వాలిటీగా ఉండకపోవచ్చు. బట్ నా బెస్ట్ నేను ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నాను. మీకు డెఫినెట్గా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much.